అందాల పోటీలు జరుగుతున్నాయి. దానికి వ్యతిరేకంగా మనందరం కూడా నిరసన కార్యక్రమం, రౌండ్ టేబుల్ సమావేశం అంటే కొద్దిసేపు మనం మాట్లాడుకుని వాటి విషయాలు కనుక నిరసన కార్యక్రమం కూడా వెంటనే ఉంటుంది. ముందుగా మన ఐద్వా జిల్లా కార్యదర్శి మందలపు జ్యోతి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాను. పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు ఆదిలక్ష్మి గారిని పరిచయమే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. కుర్చీ అక్కడే ఉందండి మీరు.
ఆ కుర్చీ అక్కడ తీసుకుంటారు.
కుర్చీ ఆహా కుర్చీ అక్కడ ఉందేయండి.
నువ్వు ఇటు రా.
ఇటు రేష్మా తల్లి, మీరు రండి, మీరు రండి.
ఇటు వచ్చి
శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ జిలకర పద్మ గారిని పరిచయమే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
మీరు కూడా అటు రావాలా?
వచ్చేసి
మీ కుర్చీ కూడా ఆడనే పెట్టండి.
ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నాగకృష్ణ గారిని పరిచయం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నువ్వు అటు వెళ్ళమ్మా రేష్మ. రేష్మ.
రామచరణ్ గారిని కూడా జిల్లా ఉపాధ్యక్షులు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
నువ్వు రా ఇటు రేష్మ.
నా పేరు ఆదిలక్ష్మి, జిల్లా అధ్యక్షురాలు, రాష్ట్ర కమిటీ సభ్యురాలిని. మన అందరికీ అందాల పోటీ అని మన ముఖ్యమంత్రి గారు అందాల పోటీకి మే ఇరవై ఏడో తారీఖు పంపిస్తాము, మేము అందాల పోటీకి చేపిస్తాము అని అంటారు. మనకిచ్చే బడ్జెట్ కాడికి వచ్చేసరికి మహిళలకి రెండు వేల ఐదు వందలు, మా మరి ఇచ్చే వాళ్ళకి పింఛను పెంచటమా, డబల్ బెడ్రూమ్ కట్టడమా, కార్మికులకి జీతాలు పెంచటమా, ఇవన్నీ అడుగుతున్నాం. లేదు అప్పుల పాలైనాం మేము, ఈ అప్పులు కట్టలేక వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాము అని అని అంటున్నాడు. ఈ అందాల పోటీలకు పెట్టే ఖర్చు ఎక్కడి నుంచి పెడతాడో ఈ ముఖ్యమంత్రి గారు, అది మనకు అర్థం కావట్లేదు. మరి ఇవన్నిటికీ అప్పులు కావట్లేవా ఇయ్యటానికి? అన్నిటికీ తెచ్చి ఇయ్యటానికి అప్పులు డబ్బులు వస్తానికి ఉంటాయి, కానీ మహిళలకి రెండు వేల ఐదు వందలు పింఛను ఇస్తానికి లేవు. కేసీఆర్ చేసిన వడ్డీలు కడతాడు. మరి ఇప్పుడు ఈ అందాల పోటీకి పౌడర్లకి, సుర్మాలకి, మేకప్లకి ఇవన్నిటికీ ముఖ్యమంత్రి గారు బాగానే సప్లై చేస్తాడు. అప్పుడు ఖర్చు కావట్లేదు, వడ్డీలు అప్పుడు ఆగిపోతున్నాయి అనుకుంటా. నా ఉద్దేశం ఏంటంటే ఈ కార్మికులకైనా, డబుల్ బెడ్రూమ్లకైనా, మహిళలకు పింఛనైనా, ఆ అమరవీరులకు స్తూపానికి స్థలాలకైనా ఇయ్యకుండా ఇవన్నీ మరి ముఖ్యమంత్రి గారు చేసే పనులకి మేము చాలా వరకు వ్యతిరేకిస్తాను. మహిళా సంఘం, అన్ని మహిళా సంఘం అఖిలపక్షాల వాళ్ళు అందరం కలిసి మేము వ్యతిరేకిస్తున్నాం. అదే అందాల పోటీలకు వచ్చే అందాల రాన్లే ఎవరో కానీ వస్తే మా మా ఊరు దగ్గర తుమ్మల చెరువు ఉంది, అక్కడ ఒక రెండు రోజులు నాటేసి ఒరుగోయమని ఆ అందం సంగతి ఏందో తెలిసిపోద్ది. అప్పుడు దోలమను ముఖ్యమంత్రి revanth reddy, అప్పుడు నీ చేతనైతే అప్పుడు దోలమను, తోలి ఆ పని చేపియమని. అప్పుడు మా అందాలకి సాటి వస్తుందా, లేకపోతే నీ అందాల పోటీ వాళ్ళు లేకపోతే లేదా?
అట్లా వచ్చే తీరుగుంటే చేయమను, చూపియమను. మీరు ఉచితంగా ఇవన్నీ వృధా ఖర్చులు పెట్టి అందాల పోటీలు అయ్యి అని పెడితే మహిళా సంఘం మేము ఆగం, ఖబర్దారుగా మేము ఎదురు తిరుగుతాం, మేము సాధిస్తాం, చర్చిస్తాం. మేము మీటింగులు ధర్నాలు ఇవి అయితే మానం. అందాల పోటీలు వెనక్కి తీసుకోవాలి కోరుకుంటాను.
మిస్ వరల్డ్ బహుమతి ఎందుకు ఇస్తారు? వాళ్ళకి వాళ్ళకి ఒప్పందాలు ఉంటాయి దేశాలకు దేశాలకి. ఏం చూసిస్తున్నారు అనేది పక్కన పెడితే, ముందుగా పెట్టుబడిదారులు ఆ దేశంలో తయారవుతున్న వస్తువుల్ని ఇతర దేశాలకు అమ్ముకోవటం కోసం వ్యాపార నిమిత్తం వీళ్ళు మాట్లాడుకొని పెట్టినప్పుడల్లా ఒక్కొక్క దేశానికి ఇవ్వటం జరుగుతుంది. అయితే మన రాష్ట్రంలో, మన దేశంలో, భారతదేశంలో ఇరవై నాలుగవ సంవత్సరంలో బొంబాయిలో జరిగింది. మళ్ళీ ఇంతలోనే ఏం మారిపోయిందని మళ్ళీ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పెడుతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే మనం కూడా వాళ్ళ తయారు చేసే కాస్మెటిక్స్ అయితే ఏంటి, లేకపోతే ఇంకా ఇతర వస్తువులు అయితే ఏంటి, మనం కూడా తెచ్చుకొని మన దేశం మీద కూడా వ్యాపారం చేసి వాళ్ళు లాభాలు గడించాలి అనేది సామ్రాజ్యవాదుల ఉద్దేశం. మరి దాన్ని మనం ప్రోత్సహి ప్రోత్సహించాలా, వ్యతిరేకించాలా అనేది మనం ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రభుత్వం ఆలోచించుకోదు. ఎందుకంటే వాళ్ళు డబ్బుల కోసం వాళ్ళు చేస్తున్నారే తప్ప ప్రజల సంక్షేమం కోసం వాళ్ళు పనిచేసే ప్రభుత్వం అయితే కాదు ఇప్పుడు. మరి ఈ అందాల పోటీలు మన తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం అంటే ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనకి చాలా కట్టు బొట్టు పూలు, పూజలు పురస్కారాలు ఇవన్నీ కూడా అందరి చెప్పిన చాలా వరకు సాంప్రదాయపరంగా ఉంటాయి. మన తెలంగాణ తల్లి కూడా ఎంత అందంగా ఉంటుంది, చక్కగా చీర కట్టుకొని వరి ఇవన్నీ కూడా ధాన్యాన్ని చేత పట్టుకొని కిరీటం ధరించి చాలా అందంగా కనిపిస్తుంది. అందం అంటే మనకి ఎక్కడి నుంచి వస్తుంది? అందం అంటే బట్టలు ఇప్పుకొని స్టేజీల మీద నడిస్తే అందమా? అందం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? గతంలో సినిమా హీరోయిన్లు ఉండేవాళ్ళు, సావిత్రి, కృష్ణకుమారి, భానుమతి వీళ్ళందరూ కూడా సినిమా యాక్టర్లే, జమున వీళ్ళందరూ. కానీ వాళ్ళు ఎంత అందంగా చక్కగా చీరలు కట్టుకొని, వాళ్ళు మామూలు వేరే డ్రెస్సులు వేసుకున్నా, పంజాబీ డ్రెస్సులు వేసుకున్నా, ఇంకా గౌన్లు వేసుకున్నా, ఏ వేసుకున్నా కూడా చూడటానికి ముచ్చటగా సాంప్రదాయపరంగా ఉండేవాళ్ళు. వాళ్ళు కన్ను ముక్కు తీరు కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ అందం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మన తల్లిదండ్రుల హార్మోన్స్ నుంచి, మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది.